మీరే కదా సార్ మాకు బ్రిడ్జి చేసి. మీరు మళ్ళీ ఒకసారి సెకండ్ టైం ఏం చేస్తే మాకు డబుల్ రోడ్ అయిపోతే. మీరే కదా సార్.
నడుము చేరేది ఉంటుంది కదా. అయితే ఎల్లంపల్లి 7 లక్షల క్యూసెక్ ఉంది. ఎల్లంపల్లి 7 లక్షల క్యూసెక్ ఉంది. ఎస్ఆర్ఎస్పి 5,20,000, కడప ఇంకో లక్ష క్యూసెక్ మధ్యలో.
కనబడే పత్తి చేను అవతల పెద్ద వరద ఉంటుంది.
మన గోదావరి వస్తున్నది కదా, కమ్మనూరుకు వచ్చి ఉంటే వస్తే మన వాళ్ళందరూ కలిసి ఇక్కడ కలమడుగు ఈవెల్ పక్కకు వచ్చింది మన వాళ్ళందరూ కలిస్తే. ఈ వంతెన అప్పుడు మన ఉండగా 2009లో ఉమ్మడి రాష్ట్రంలో చేసినాం బాబు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా దీన్ని మంజూరు తీసుకుని అప్పుడు చేసినాం 2009లో.
అది మన బోర్నపల్లి ఏమో 2014లో చేసినాం. అది టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది కానీ అప్పుడు నేను ఎమ్మెల్యే గెలిచిన, అది మనమే చేసినాం. ఈ పాదల గుర్తి ఖానాపూర్ది కూడా కొంత మీ వర్క్ మిగిలిపోతే అది కూడా మన అప్పుడు రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉండగా నేను ఆర్అండ్బి మినిస్టర్ ఉంటే అది మన చేతుల్లో ఇనాగ్రేట్ అయింది. మనకి ఇప్పుడు మీ ఖానాపూర్ కాన్స్టిట్యున్సీకి ఇటు మాకు ఉమ్మడి కరీంనగర్ జగిత్యాలకు లింక్ ఈ మూడు బ్రిడ్జిలే. అటు ఖానాపూర్, కడెం, జన్నారం. రోజు మన సంబంధాలు పెరిగిపోయినాయి, బలపడ్డాయి. అవునవునే, వెరీ వెరీ గుడ్. ఇప్పుడు SRSP 5.25 వదిలిందంట. మీ కడెము 30 పైన పోతుంది అన్నారు. రెండు కలుపుకొని ఎల్లంపల్లి దాదాపు 7 లక్షల క్యూసెక్ దాకా పోతుంది. ఇంకా ఫార్చునేట్ ఇక్కడికి అదృష్టం ఏదైతున్నదో పెద్ద నష్టము, ఆస్తి నష్టం కానీ పంట నష్టం కానీ, కొంత పంట నష్టం, ఈ పత్తి చేలు బాగా జాలు పడతాయి. అదే బాబా, పత్తి చేనులు మొత్తం తీపించుకోవాలి. వాళ్ళకి ఏమన్నా what we can do little bit. వరి కంటేనేమో నీళ్ళు ఇగ్గినాక మళ్ళీ ఎప్పట్లాగా అయిపోతుంది. కానీ పత్తి చేనులు ఏదైతే ఉందో దెబ్బతినిపోతాయి. వాళ్ళకి ఏమన్నా ఈ కాయగూరలు కూడా మీకు ఊట్లుంటే బాగా పెడతారు, వాళ్ళు కూడా నష్టపోతారు. కాయగూరలు కూడా. ఇంకా అంత మంచిదే కదా బాబు, మీకు అసెంబ్లీ ఉన్నట్టుంది రేపటికెళ్ళి. అవును, కలమడుకు వచ్చింది. పెట్రోల్ పంప్ దగ్గర మీ ఈయన మల్లేశం అని ఉన్నాడు కదా, ఆయన అప్పుడే పెట్టుకున్నాడు ఈ బ్రిడ్జ్. మనం ప్రపోజ్ చేసినప్పుడు పంపు పెట్టుకున్నాడు. అప్పటికెళ్ళి తప్పులు కాలేదు. మన ఊరు, మీ ఊరు సర్పంచ్ ఉన్నాడు, కలమడుగు సర్పంచ్, ఎంపీటీసీ అందరూ, అంటే మాజీలు. సర్పంచ్, ఎంపీటీసీ అంటే మాజీలు, నాటువంటి వాళ్ళు. నాటువంటి వాళ్ళు. అంత ఇటు దాకా రండి సార్ అని చెప్పి అంటే వచ్చింది. మళ్ళీ పోతా. మీకు అసెంబ్లీ ఉంది కానీ రేపటికి వెళ్ళి.
కల్వర్టు ఉంది, కల్వర్టు.
Okay, okay.
అయితే దానికి బొంగ పడ్డది. ఇదంతా బొక్క పడ్డది.
ఇప్పుడు కింద సైఫన్ ఉంది.
సైఫన్ ఉంది. అక్కడ అవన్నీ
పోతాయి.
అదే సార్, ఇక్కడ
నీళ్ళు బంద్ కావాలి.
నీళ్ళు బంద్ కావాలి.
లేదు, ఎల్లుడే.